హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఇతను ఒక మ్యాజిక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతనికి 2 సార్లు సర్జరీ చేశారు. ఎందుకు 2 సార్లు సర్జరీ చేశారు, ఇతనికి వచ్చిన రిజల్ట్ ఏంటి, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ఏ టెక్నిక్ చేశారు, ప్రతి ఒక్క విషయం గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవ్వదు. డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి పదే పదే నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటా. ఇతనిలో అది రుజువైంది. ఎందుకంటే ఇతనికి 2 సార్లు సర్జరీ చేసినప్పటికీ డోనార్ ఏరియా సపోర్ట్ చేసిందనమాట. ఎందుకు 2 సార్లు సర్జరీ చేశారంటే ఇతనికి వచ్చిన బాల్నెస్ ఎక్కువ, ఫోర్ హెడ్ పార్ట్ మొత్తం బాల్నెస్ లానే కనిపిస్తుంది. హెడ్ ఫోర్ హెడ్ పార్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది ఇతనికి. అందుకనే ఇతనికి మొదటిసారిగా కొద్ది వరకు ఇంప్లాంటేషన్ చేయడానికి ప్లాన్ చేశారు. తరువాత రెండో పార్ట్ని డిసైడ్ చేసుకొని రెండోసారి కూడా కొద్ది కింది వరకు హెయిర్ లైన్ పార్ట్ కొద్ది కింది వరకు వచ్చేలా డిసైడ్ చేశారు. 2 సార్లు సర్జరీ చేసినప్పటికీ ఇతని డోనార్ ఏరియా సపోర్ట్ చేసింది. కంప్లీట్గా ఇతనికి చేసిన గ్రాఫ్ట్ 5000 గ్రాఫ్ట్. మొదటిసారి 3000 గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. సెకండ్ సారి వచ్చేసి 2000 గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. కంప్లీట్గా 5000 గ్రాఫ్ట్ వరకు ఇతనికి బ్యాక్ సైడ్ నుంచి ఎక్స్ట్రాక్షన్ చేసి ఇంప్లాంటేషన్ చేశారనమాట. చూడొచ్చు ఇతనికి ఫస్ట్ సారి ఇంప్లాంట్ చేసినప్పుడు ఎలా ఇంప్లాంట్ చేశారని చెప్పి రెండు సైడ్స్తో పాటు మిడిల్ ఏరియా ఏదైతే ఎక్కువ బాల్నెస్లా ఉందో ఆ ఏరియాలో కూడా ఇంప్లాంట్ చేశారు. ఫ్రంట్ ఏరియాలో ఎలాంటి డెన్సిటీ ఇచ్చారో మిగతా పార్ట్ని కూడా అలాంటి డెన్సిటీ ఇచ్చారు. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఫోర్ హెడ్ పార్ట్ని ప్లాన్ చేయాలి కాబట్టి. ఇతనికి చూడొచ్చు ఫస్ట్ సారి సర్జరీ చేసిన తర్వాత ఇతనికి వచ్చిన రిజల్ట్. తర్వాత ఫోర్ హెడ్ పార్ట్ ఎక్కువ ఉంది, మళ్ళీ ఇంప్లాంట్ చేయడానికి మళ్ళీ ప్లాన్ చేశారనమాట. మీరు గమనించవచ్చు ఇతనికి ఎలాంటి ఫోర్ హెడ్ పార్ట్ ఉందో. మొదటిసారి పైకి మాత్రమే హెయిర్ గ్రాఫ్ని ఇంప్లాంట్ చేశారు. తర్వాత కిందికి హెయిర్ లైన్ మార్కింగ్ మీరు గమనించవచ్చు. ఎక్కడైతే హెయిర్ లైన్ మార్కింగ్ గీశారో అక్కడి వరకు ఇంప్లాంటేషన్ చేయాలని చెప్పి ప్లాన్ చేశారనమాట. మీరు క్లియర్గా చూస్తే ఈ పార్ట్లో కొద్ది వరకు మాత్రమే మార్కింగ్ గీశారు. పోయినసారి చేసినట్టు అంత మార్కింగ్ అయితే గీయలేదన్నమాట. ఈ పిక్లో ట్రిమ్ చేసిన తర్వాత ఈ పిక్లో గమనిస్తే ఫ్రంట్ సైడ్ ఎక్కడి వరకు అయితే ఇతనికి మార్కింగ్ గీశారో అక్కడి వరకు క్లియర్గా ఎక్కువ డెన్సిటీతో ఇవ్వడం జరిగింది. డోనార్ ఏరియా మంచిగా ఉంది కాబట్టి ఇతనికి 2 సార్లు కూడా మంచి ఇంప్లాంటేషనే జరిగిందని చెప్పొచ్చు. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఇతనికి మొదటిసారి చేసినప్పుడు 3000 గ్రాఫ్ట్ ఐఎఫ్యు చేయడం జరిగింది. IFU 30 rupees per graft అయితే ఛార్జ్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కాస్ట్ ఎక్కొచ్చు తగ్గొచ్చు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఇతనికి చేసింది 30 రూపీస్ పర్ గ్రాఫ్ట్ అయితే ఛార్జ్ చేశారు. ఇక సెకండ్ సారి చేసినప్పుడు బిగ్ ఎఫ్యూ చేశారు. బిగ్ ఎఫ్యూ టెక్నిక్ మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఈ టెక్నిక్కి 40 రూపీస్ పర్ గ్రాఫ్ట్ అయితే ఛార్జ్ చేశారు. ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో మీరే చెప్పాలి. మీరే కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మరికొంతమందికి హెల్ప్ అవుతుంది. తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మరిన్ని ఉంటాయి, మీకే అర్థమవుతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఎవరికి ఎలాంటి రిజల్ట్ వస్తుంది, ఏ గ్రేడ్ బాల్నెస్కి ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనే విషయం మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇతనికి సర్జరీ కంప్లీట్ చేసింది పూణే బ్రాంచ్ నుంచి hair free hair grow clinic. ప్రతి ఒక్క విషయం తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. క్లినిక్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తా, తప్పకుండా అన్ని డీటెయిల్గా తెలుసుకునే బాధ్యత మీదే. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.